ఈ శివ కుటుంబ సభ్యుల్లో పెద్దవాడు ఎవరండి? ఇప్పుడు శివుడు, శివుడు కుమారుల్లో సరే, ముందు శివుడు. ఈ విశ్వానికి అధికారణం, త్రిమూర్తుల్లో లయకారకుడు.
తొండల్లో పెట్టేయండి లేకపోతే.
ఈ శివుడు శాంతి, తపస్సు, నియమం, యోగతత్వానికి సంకేతం అండి శివుడు.
ఇలా పెడితే కనపడుతుంది.
తర్వాత పార్వతీదేవి, ఆయన భార్య గౌరీ శక్తి. ఈవిడ శక్తి స్వరూపిణి, జగజ్జనని. ఈ ప్రేమ, కరుణ, త్యాగం, సౌమ్యతకు ప్రతిరూపం ఈవిడ. ఈ దుర్గా కాళీ రూపాల్లో కూడా ఈవిడ తన శక్తి తత్వాన్ని తెలియజేస్తూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు ఈ నవరాత్రోత్సవాల్లో జరుపుకునే ఈ వినాయకుడు గణపతి,
ఇదిగో ఈ బొట్టు, గంధం బొట్టు.
ఆయన పెద్ద కుమారుడు. మొట్టమొదటగా పూజించేవాడు వినాయకుడే. ఎందుకంటే శివ పూజ చేయాలన్నా ముందు మనం వినాయకుడిని పూజించాల్సిందే. ఎందుకంటే గణాలకు ఆధిపత్యాన్ని ఆయనకే ఇచ్చారు. ఈ విఘ్నేశ్వరుడు జ్ఞానం, బుద్ధి, విజ్ఞానం ఆరంభాల రక్షకుడుగా కూడా ఉంటాడు. విఘ్నాలను తొలగించేవాడు కూడా
సరే, అలాగే.
గణపతి. తర్వాత కార్తికేయుడు. కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, స్కందుడు, షణ్ముఖుడు అని చెప్పి పేర్లు ఉన్నాయి. ఆయన యుద్ధదేవుడు, దేవసేనాధిపతి, ధైర్యం, శౌర్యం, కర్తవ్య నిష్ఠకి ఇతను ప్రతీక. తర్వాత ఈయనకి వాహనం ఉంది, నంది. ఏ శివాలయంలోనైనా ముందు నంది ఉంటుంది. ఈ శివుని వాహనం నంది. ఈ నందీశ్వరుడు పరమ భక్తుడు శివుడికి, అందుకనే తన దగ్గర ఉంచుకున్నాడు. ఈయన ధర్మం, శివభక్తి, సేవా స్వరూపం వీటన్నిటికీ కూడా ప్రత్యేక ఈ నంది నందీశ్వరుడు. ఈ శివ కుటుంబ తత్వం మనం క్లుప్తంగా తెలుసుకున్నాం. శివుడు తపస్సు, యోగం, జ్ఞానం వీటిని సూచిస్తాడు. శక్తి, మమకారం, కరుణ. గణపతి జ్ఞానం, ఆటంకాల నివారణ అవి సూచిస్తాడు. కార్తికేయుడు ధైర్యం, రక్షణ, శౌర్యం.
నాకు ఇలా
ఈ నందీశ్వరుడు సేవ, భక్తి, విశ్వాసం వీటిని
మేము మర్చిపోతుంటాం, మాకు అలవాటు లేని పని కదా.
వాళ్ళ పిల్లలు ఎవరు
ఐదారు ఐశ్వర్యాభివృద్ధి అదే అందరూ అటు వెళ్ళారు, కూర్చోండి అమ్మ.
సూచించాడు నందీశ్వరుడు. ఈ శివ కుటుంబం గురించి క్లుప్తంగా మనం ఇది తెలుసుకున్నాం. తర్వాత శివతత్వం అండి. శివతత్వం శివతత్వం ఎటువంటిది?